తెలంగాణ బిసి ఉద్యమం దగ్గర ఉన్నటువంటి మొత్తం వ్యవస్థకు చెందిన ఆర్థిక పరిష్కారం ఏంటి? ఒక వ్యక్తి కానీ ఒక సమూహం కానీ బాగున్నంత మాత్రాన అందరు వ్యక్తులు, అందరు అన్ని సమూహాలు బాగున్నట్టు కాదు. ఒక్క వ్యక్తి లేదా ఒక్క సమూహం అసంతృప్తితో ఉన్న మిగిలిన వ్యవస్థ మొత్తం, మిగిలిన వ్యక్తులు మొత్తం సమస్యలో ఉన్నట్టే లెక్క. తెలంగాణలో బీసీ ఉద్యమం పేరుతో సాగుతున్నటువంటి దానికి ఉన్నటువంటి ఆర్థిక సమానత ప్రాతిపదిక ఏంటి? ఎలాంటి ఆర్థిక సమస్యల పరిష్కారాన్ని, ఎలాంటి ఆర్థిక సమానత్వాన్ని తెలంగాణ బీసీ ఉద్యమం ప్రతిపాదిస్తోందో చెప్పాలి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.